ఈ దినమును ప్రార్థనకు సహాయకరంగా యాకోబు పత్రిక 5వ అధ్యాయం యాకోబు పత్రిక 5వ అధ్యాయం 15వ వచనాన్ని, 16వ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం ప్రియులారా. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 15, 16 వచనాలు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందు. మీ పాపములను ఒకనితో నొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. 16వ వచనం మరొకసారి. మీ పాపములను ఒకరితో నొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. చిన్న ప్రార్థన చేసుకో. యేసయ్య వందనములు దేవా, స్తోత్రం. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయమని సెలవిచ్చారు. ఇలా దేవా తండ్రి, మేమును ఆ ఆజ్ఞను, ఆ లేఖనాన్ని నెరవేర్చేవారిగా ఉండునట్లు సహాయము చేయము. ఈ శ్రేష్టమైన సమయాన్ని ఇంకా ఎవరైనా వెలుపట ఉంటే పోగొట్టుకొనకుండగా వేగిరపరచు, మీ పాదముల చెంత నడిపించుకునమని ప్రార్థిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
ప్రియులారా, ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి కదా. ప్రార్థన మన కొరకు మనం చేసుకుంటాం, అదే సమయంలో ఇతరుల కొరకు కూడా మనము ప్రార్థన చేయాలని ఆయన యేసు ప్రభుల వారు మనకి పౌలు గారి ద్వారా యాకోబుకు రాయించినట్లుగా మనం చూడొచ్చు ప్రియులారా. ఒకరి కొరకు ఒకరు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుట. బైబిల్ గ్రంథంలో చాలామంది ఈ మాట నెరవేర్చిన వారు ఉన్నారు కదా. మొట్టమొదటిగా అబ్రహాం ప్రార్థన చేశాడు. సొదొమ గొమొర్రా పట్టణాలయ్యా నీతిమంతులు లేరు, తక్కువ ఉన్నారు. ఒక 100 మంది ఉంటే రక్షిస్తావా, పట్టణాన్ని కాపాడుతావా? లేరు. 50 మంది ఉంటే ఆ పట్టణాన్ని కాపాడుతావా? 20 మంది ఉంటే ఆ పట్టణాన్ని కాపాడుతావా అని ఆయన ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు నిమిత్తమై ఆయన ఎంతో ప్రాధేయపడ్డాడు. చూడండి, అబ్రహాము ఇతర పట్టణాల కోసం ప్రార్థన చేశాడు. మరి భక్తులు ఎంతోమంది ప్రార్థన చేసినట్లుగా మనం చూడొచ్చు. ఆ వరుసలో మరి కొత్త నిబంధనలో పౌలు గారు దానికి మించి మన రక్షకుడైన యేసు ప్రభుల వారే ప్రార్థన చేశాడు కదా. చనిపోయిన లాజర్ నిమిత్తం ప్రార్థన చేశాడు యేసు ప్రభుల వారు. జ్వరంతో ఉన్నటువంటి పేతురు అత్తగారి కోసం ప్రార్థన చేశాడు. అలాగే ఆయన ఈ ఆజ్ఞను కూడా, ఈ మాటను కూడా నెరవేర్చాడు. మనందరి కోసము కూడా ఆయన ప్రార్థన చేస్తున్నటువంటి వాడుగా మనం చూడొచ్చు. అట్లా కొద్దిగా వెనక్కి వస్తే కదా, హెబ్రీలకు పత్రికలో ఒకసారి చూడండి. హెబ్రీలకు పత్రిక 4వ అధ్యాయం, హెబ్రీలకు పత్రిక 4వ అధ్యాయం హెబ్రీలకు పత్రిక 4వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుకుందాం.
ఆకాశ మండలమున
ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు.
దేవుని కుమారుడైన యేసు గొప్ప ప్రధాన యాజకుడు మనకు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము.
చేపట్టుదుము.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు, కానీ
మనతో సహానుభావం లేనివాడు కాడు. సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడిన ఆయన పాపము లేనివాడు
శోధించబడి పాపం లేనివాడిగా ఉండెను.
గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు
సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు
కృప పొందునట్లు ధైర్యంతో కృపాసనము వద్దకు చేరుదుము.
ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. మనకున్నాడు, మన కోసం కూడా ప్రార్థన చేసేటువంటి మన ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన యేసు ప్రభుల వారు. ప్రియుల, మన కోసము ప్రార్థన చేస్తున్నటువంటి దేవుని కుమారుడైన యేసు అనేటువంటి గొప్ప ప్రధాన యాజకుడు మన కోసం ఉన్నాడు. ప్రియుల, ఒకరి కోసం ఒకడు ప్రార్థన చేయమని చెప్పారు కదా, ఇది మన కోసం ప్రార్థన చేసేటువంటి ప్రధాన యాజకుడు కూడా ఉన్నాడు. ఆయన కూడా నెరవేర్చాడు ఈ మాటను, ఆయన కూడా నెరవేర్చినట్లుగా చూడొచ్చు. మన కోసము ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన చేయుచున్నాడు అని మనము ఎరుగదు ప్రియుల. మన కోసం ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన చేయుచున్నాడు. ఎందుకంటే మన బలహీనతలన్నీ ఆయనకు తెలుసు. మనం ఎంత త్వరగా భక్తిలో నుంచి తొలగిపోతామో కదా. దేవుని వాక్యం ఒక్కరోజంతా చదవలేదంటే చూడండి, అప్పుడే ఆ రోజు ఏవేవో అన్నీ మన మనసులోకి వచ్చేసేస్తుంటాయి. దేవుని సహవాసాన్ని నువ్వు ఒక వారంలో లేవంటే చూసుకో, ఇంకా నీ మనసు నిండా ఏవే వచ్చింటాయో, మన నోటి నిండా ఏమేం మాటలు వచ్చింటాయో, మన పాదాలు ఎక్కడెక్కడ తిరుగుతాయో. కారణం ఎందుకంటే బలహీనులమని మనము ఆయన ఎరిగి మన పక్షాన ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు, తండ్రి ఇదిగో ఇతను చాలా త్వరగా కోప్పడేవాడు కనుక అతని కోసమును నేను రక్తం చిందించాను, కాబట్టి అతని కోపం నుంచి అతను తప్పించు.
తండ్రి ఇతను చాలా త్వరగా తొలగిపోయేవాడు, పడిపోయేవాడు. కనుక అలా పడిపోకుండా, పడిపోతున్నప్పుడు కూడా జాగ్రత్తగా తిరిగి లేవనెత్తమని నీ నిమిత్తము నా నిమిత్తము మన ప్రధాన యాజకుడు దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మన కోసమై ఉన్నాడు. ప్రియులారా, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఒకనికొకడు అన్నాం కదా, ఇదిగో నీ కొరకు యేసు ప్రభుల వారు, నా కొరకు యేసు ప్రభుల వారు ప్రార్థన చేస్తున్నటువంటి వాడుగా ఉంటున్నాడు ప్రియులారా. ఎందుకనగా మనం బలహీనులమని ఆయన మన నిమిత్తమై ప్రార్థన చేసేటువంటి వాడుగా చూడొచ్చు. ఇలా ఒకరి కొరకు ఒకరు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయము బద్ధులమై ఉన్నాం. యేసు ప్రభుల వారు మన కోసము అలాగే ఇతరుల కోసం కూడా ఆయన ప్రార్థన చేసినటువంటి వాడుగా మనం చూస్తున్నాం. ఇది కొలస్సీ పత్రికలో చూడు, ఒక భక్తుల్ని చూద్దాం. అక్కడ కూడా కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం, కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుదాం.
మీలో ఒకడును
మీలో ఒకడును
క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గల వారునై నిలకడగా ఉండవలెనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు.
ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు. ఇతడు ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడుచున్నాడు. ఎవరి కొరకు? మీ కొరకు అంటున్నాడు. ఎవరి కొరకు ఇక్కడ? కొలస్సీయ సంఘస్థుల కొరకు ప్రియ. కొలస్సీ సంఘస్థుల కొరకు ఆయన ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడుచున్నాడు. ప్రార్థన అనేటువంటిది ఒక పోరాట జీవితం ప్రియులారా. ప్రార్థన ఊరికే రాదది, ఈజీగా వస్తుందా? నువ్వు ప్రార్థన కూర్చో, ఎన్ని ఆటంకాలు వచ్చేస్తాయి కదా, ఎన్ని ఫోన్లు వస్తాయో, శరీరానికి ఎంత నిద్ర ముంచుకొస్తుందో, ఎంత ఆవులింతలు వస్తాయో, ఎంత శరీరం ప్రియులారా.
అందుకే ఇక్కడ ప్రార్థనలో పోరాడుతున్నాడు. ప్రార్థన అనేటువంటిది ఒక పోరాటం. అనేకులకి ఈ అనుభవం లేదు ప్రియులారా. అనేకులకు ప్రార్థనలో ఇది ఒక పోరాటము. అనేకమైన పరిస్థితులను అధిగమించి మనం ప్రార్థన చేయాలి కదా. ఇప్పుడు వీటికి రావాలంటే ఊరికే అన్ని అనుకూలంగా ఉన్నాయా మన పరిస్థితులన్నీ? అన్నీ రెడీ చేసి మీరు ప్రార్థనకి వెళ్ళండి అని చెప్పేటువంటి పరిస్థితులు లేవు మనకు. మనం అన్ని సిద్ధపరచుకోవాలా, మనమే రావాలా, మనమే ప్రార్థనలో మనమే పోరాడాలి. కనుక ఎపఫ్రా ఇక్కడ మరి పోరాడుతున్నాడు తన ప్రార్థనలో కొలస్సీయుల కోసం అని పౌలు గారు మరి కొలస్సీయులకు రాస్తూ ఉంటున్నాడు. ఇదిగో ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు. ప్రియులారా, మనము ఎంత సమయం పోరాడుతున్నాం ఇతరుల కోసం? మన ప్రార్థనలో ఎంత కరుకు చేస్తున్నాం? సంఘస్థుల కోసమైతే, సమాజము కోసమైతేనే, దేశము కోసమైతేనే, రక్షణ లేనటువంటి వారి కోసమైతేనే మనము ప్రార్థనలో పోరాడాల్సినటువంటి వారమై ఉంటున్నాం. ఎపఫ్రా ప్రార్థనలో పోరాడుతున్నాడు. యేసు ప్రభుల వారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు నీ కోసము నా కోసం కదా. మరి చూడండి, ఇలాగూ పౌలు గారు కూడా చేస్తున్నటువంటి ప్రార్థన ఒకసారి చూడండి ప్రియులారా. 15వ అధ్యాయం రోమీయులకు పత్రికలు, రోమీయులకు పత్రిక 15వ అధ్యాయం మొదటి వచనం.
కాగా బలవంతులమైన మనము
బలవంతులమైన మనము
మనలను మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు
సంతోషపరుచుకొనక బలహీనుల దౌర్బల్యమును భరించుటకు బద్ధులమై ఉన్నాము.
బద్ధులమై ఉన్నాము.
చాలు పిల్లలు, చాలు. బలవంతుడు నువ్వు, నువ్వు ఆత్మీయంగా బలంగా ఉండొచ్చు, నువ్వు చక్కగా ప్రార్థనకు వెళ్ళవచ్చు, చక్కగా కూడికలకు వెళ్ళవచ్చు, చక్కగా సహవాసానికి నువ్వు వెళ్ళవచ్చు. కానీ నీ మట్టుకు నువ్వే సంతోషపడి నీ మట్టుకు నువ్వే తృప్తి పడడం కాదు ప్రియ.
ఇక్కడ చూస్తున్నాము, బలహీనుల దౌర్బల్యమును కూడా భరించబద్ధులై ఉంటున్నాము. బలహీనుల యొక్క వాళ్ళను కూడా మనం భరించాలంటున్నాడు. బలహీనులను కూడా మనం భరించబద్ధులమై ఉంటున్నాం. బలహీనులను భరించబద్ధులం. అందుకోసమే నేను బలహీనులకు కూడా బలహీనుడైతే, నేను కూడా బలహీనుడైతేనే అంటాడు. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలు ఒకసారి చూడండి, రెండవ పత్రికలో, కొరింథీయులకు రెండవ పత్రికలో ఏమంటాడు అక్కడ? 11వ అధ్యాయం ప్రియులారా, 11వ అధ్యాయం 29వ వచనం.
ఎవడైనను బలహీనుడాయె,
ఎవడైనను బలహీనుడాయనా
నేనును బలహీనుడను కానా?
నేనును బలహీనుడును కాదా?
ఎవడైనను తొట్రుపడినా
ఎవడైనను తొట్టుపడినా నాకు మంట కలగదా?
నాకు మంట కలుగదా?
చాలు ప్రియులారా. ఎవరైనా బలహీనుడైతే నేను కూడా బలహీనుడినే, వాని నిమిత్తమై నేను కూడా బలహీనుడైతున్నా. కనుక అతని బలహీనుడైనటువంటి వారి నిమిత్తమై మనం ప్రార్థన చేయాల్సినటువంటి వారమై ఉంటాం. అందుకోసమే అక్కడ యాకోబు పత్రికలో ఒకనికొకడు, ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి అని చెప్తున్నాడు. బలహీనుల కొరకు ప్రార్థన చేయాల్సినటువంటి వారమై ఉంటాం. ఎపఫ్రా వలె, పౌలు వలె, రక్షకుడైన యేసు ప్రభుల వారి వలె. ప్రియులారా, మరి పౌలు ఇంకా రాస్తున్నాడు, ఎఫెసీ పత్రికలో రాస్తున్నాడు, మీ కొరకు, మీ కొరకు. చూడండి, ఎఫెసీ సంఘస్థుల గురించి ఏం రాయబడిందో చూడండి ఒకసారి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 17, 19 వచనాలు కలిసి ఉన్నాయి పిల్లలు. లాస్ట్ చివరిలో ఉంది, నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. మిమ్మల్ని గూర్చి, ఓ ఎఫెసీయులారా, మీ ఆత్మీయతను గూర్చి, మీ రక్షణను గూర్చి, మీ భక్తి జీవితాన్ని గూర్చి నేను విజ్ఞాపన చేస్తున్నాను. బలహీనుల విషయమై నేను కూడా బలహీనుడినైపోతుంది. ఓ ఎపఫ్రా ప్రార్థన చేస్తున్నాడు మీ కొరకు. యేసు ప్రభుల వారు మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు ప్రియులారా.
అలా మనము కూడా మరి బలహీనులను బలపరచుట కోసం, బలహీనులను, రక్షణ లేనటువంటి వారిని రక్షించడం కోసం ప్రియులారా మనము ప్రార్థన చేయాల్సినటువంటి వారమై ఉంటున్నాం. అంతేకాదు, మనము జత పని వారము. యేసు ప్రభుల వారితో కలిసి మనం కూడా ప్రార్థన చేస్తూ ఆయన పనిని మనము చేయాల్సినటువంటి వారమై ఉంటున్నాం కదా. ఇదే ఒకసారి కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో చూడండి. కొరింథీ పత్రిక మొదటి పత్రిక 11వ అధ్యాయంలో కూడా ఏం చెప్తాడంటే ప్రియులారా, 33వ వచనం.
కాబట్టి నా సహోదరులారా, భోజనం చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకొని ఉండుడి.
ఉండుడి, ఒకని కొరకు ఒకడు, ఒకడు ఆత్మీయత కొరకు మరొకడు కనిపెట్టుకొని ఉండాలి. ఒకరు ఆత్మీయత కొరకు మరొకరు కనిపెట్టుకొని ఉండాలి అని చెప్తున్నారు. కనిపెట్టుకొని ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయాల్సినటువంటి వారమై ఉంటున్నాం అని చూస్తూ వచ్చాం. ఎందుకు మరి యేసు ప్రభుల వారు అంతగా మన కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడంటే కదా, యోహాను సువార్తలో రాయబడింది, మనం ఆయన స్నేహితులము కాబట్టి మన కోసం ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ చక్కగా వివరించాడు ప్రియులారా. మనం ఆయన స్నేహితులు అన్నాడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో చూడండి. చివరి మాటగా చూసుకొని కొంత ప్రార్థన సమయం ముందుకు సాగం. 15వ అధ్యాయము మరి 15వ వచనం.
దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక
దాసుడు తన యజమానుడు ఏం చేస్తాడో ఎరుగడు కనుక
ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని,
మిమ్మల్ని దాసులని నేను పిలవట్లేదు, స్నేహితులనే పిలుస్తున్నాను.
ఎందుకనగా
ఎందుకనగా
నేను నా తండ్రి వలన వినిన
నా తండ్రి వలన విన్న సంగతులన్నింటినీ
మీకు తెలియజేసితిని.
మీకు తెలియచేసి తిని. చాలు ప్రియులారా. మనము ఆయన స్నేహితులమని మన నిమిత్తమై మొరపెడుతున్నాడు ఆయన.
పై వచనంలో రాయబడింది, తండ్రి దగ్గర ఉన్న సంగతులన్నీ తన స్నేహితుల కోసం ఆయన తెలియచేస్తున్నాడు అని రాయబడింది కదా. 14వ వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరుగడు కనుక ఇక మిమ్మల్ని దాసులనే పిలవక స్నేహితులనే పిలుస్తున్నాను. ఎందుకంటే నేను నా తండ్రి వలన విన్న సంగతులన్నింటినీ మీకు తెలియచేసి తిని. తండ్రి దగ్గర ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయి మన విషయమై, తండ్రి దగ్గర ఎలాంటి ఆలోచన ఉంది నీ నిమిత్తము నా నిమిత్తం, తండ్రి యొక్క ప్రణాళిక ఏమై ఉన్నదో నీ కొరకు నా కొరకు ఎవరు చెప్పారంటే మన కోసం ప్రాణములు పెట్టినటువంటి స్నేహితుడు ఆయన యేసు ప్రభువు. స్నేహితుడు అన్నాడు, మనల్ని స్నేహితుడు అంటాడు. ఈ లోకంలో మనతో ఎంతమంది స్నేహం చేస్తారు ప్రియులారా కదా? మనం చూస్తాము ఈ లోకంలో వాడు కులాలు కులాల మధ్య స్నేహం చేయడానికి ఇష్టపడతారు, జాతులు జాతుల మధ్య స్నేహం చేయడానికి ఇష్టపడతారు, మతాలు మతాలు ఒకే మతం కలిగినటువంటి వారి మధ్య స్నేహం చేయడానికి ఇష్టపడతారు. కానీ సర్వాధికారి అయినటువంటి దేవుడు మనల్ని దాసులుగా పిలవక స్నేహితులను పిలిచి తండ్రి దగ్గర ఉన్నటువంటివన్నీ కూడా మనకి ఇవ్వాలని, తండ్రి యొక్క ఆలోచన అంతా నీకు నాకు చెప్పాలని, తండ్రి యొక్క ఉద్దేశం అంతా నీకు నాకు బయలుపరచాలని ప్రియులారా, ఆయన నిన్ను నన్ను రక్షించి తండ్రి మనకి ఇవ్వాల్సినటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా ప్రియులారా మనకి ఇచ్చుటకై ఏవి దాచిపెట్టలేదు అంటున్నాడు కదా. ఒకవేళ మన ఇంట్లో పనివారు ఉన్నారనుకోండి, వాళ్ళకి మన దగ్గర ఉన్న వెండి బంగారాన్ని చూపిస్తారా? చూపించలేదు. మన ఇంట్లో పనివారు ఉన్నారనుకోండి, మన డాక్యుమెంట్స్ మన సర్టిఫికేట్లన్నీ వాళ్ళకి చూపిస్తామా? చూపించము. వారు పనివారు, వారికి అవసరం లేదు, చూపించాల్సిన పని లేదు. వారి దాసులు. మనలో ఉన్నటువంటి, మన గృహంలో ఉన్నటువంటి గొప్ప విషయాలు వాళ్ళకి ఏవి కూడా మనము చెప్పం ప్రియులారా. కారణం ఏమంటే వారు పనివారు కేవలం.
దాసులు కనుక వారికి ఏమి చెప్పము. అయితే యేసు ప్రభుల వారు మనల్ని దాసులుగా ఉండునట్లుగా చూడలేదు, స్నేహితులుగా చేసుకున్నాడు. ఇది యేసు ప్రభుల వారికి స్నేహితులయ్యాము. ఆ ప్రియమైన కుమారుడికి, ఆ కుమారుడి యొక్క తండ్రి ఏవి కూడా మనకు దాచిపెట్టకుండా కుమారుడికి తెలియజేస్తే, కుమారుడు ఏం చేస్తున్నాడంటే మన కోసమై తండ్రి యొక్క ఉద్దేశాలన్నీ తెలిసి మన పక్షాన ఆయన మొరపెడుతూ, ప్రియులారా, మన పక్షాన తండ్రికి మొరపెడుతూ మన అక్కర్లన్నీ తీర్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కనుక మరి ఎలాగైతే ఒకరి కొరకు ఒకరు, మన కొరకు యేసు ప్రభుల వారు ఆయన, ప్రియులారా, ఎలాగైతే ప్రార్థిస్తూ వస్తున్నాడో అలాగే మనం కూడా బలహీనులమై ఉంటున్నటువంటి అనేకుల నిమిత్త ప్రార్థించాల్సిన వారమై ఉన్నాం. రక్షణ లేని వారి కోసం ప్రార్థించాల్సిన వారమై ఉంటున్నాం. మరి వెనుక జారిపోయినటువంటి వారి కోసం ప్రార్థించాల్సిన వారమై ఉంటున్నాం. మరి ఆత్మీయంగా దిగజారిపోయినటువంటి వారి నిమిత్తం ప్రార్థించాల్సినటువంటి వారమై ఉంటున్నాం. కనుక ఒకరినొకరు మరి బలహీనులైనటువంటి వారిని అలాగూ వారి నిమిత్తమై కూడా, మన నిమిత్తమై కూడా, ఒకరి నిమిత్తం ఒకరు అలాగ ప్రార్థన చేసుకొని ఈ దినాన ముందుకు సాగుదాం. దేవుడు అలాంటి మనసుతో, అలాంటి ఆజ్ఞతో, అలాంటి దేవుని ఉద్దేశంతో మనం ప్రార్థనలో సాగుదాం. దేవుడి మాటలు మన కోసమై దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.